Hi bro,
hi.
మీరు రాజా కదా?
అవును, సారీ, నేను మిమ్మల్ని గుర్తుపట్టలేదు.
మీ ఫ్రెండు ప్రసాద్ చెప్పిన బ్రో మీ గురించి, మీతోటి కొంచెం పనుండి వచ్చినాను.
నాతోనా? చెప్పండి చెప్పండి బ్రో, నాతోనేం పని?
నేను షార్ట్ ఫిలిమ్స్ తీస్తా బ్రో, నాకు ఒక love story కావాలి. ఎన్నో కథలు విన్నా, ఎంతోమంది చెప్పింది విన్నా, కానీ నాకు ఆ EMOTIONAL ఆ గ్రిప్ కనబడలేదు బ్రో. ఫ్రెండ్స్ త్రూ మీ ఫ్రెండ్ ప్రసాద్ పరిచయం అయ్యిండు బ్రో. అతను చెప్పిండు మా ఫ్రెండ్ స్టోరీ బాగుంటుంది, ఒకసారి వెళ్ళి వినండి అని చెప్పిండు, అందుకే వచ్చిన బ్రో.
నా లవ్ స్టోరీయా? మీరు అనుకునే అంత ఏం లేదు bro.
Please bro, please please bro, మిమ్మల్ని నమ్ముకొని వచ్చిన బ్రో, ప్లీజ్ బ్రో. మీ మీ పేర్లు మీ నేమ్స్ ఏం వేయం బ్రో, స్టోరీ బాగుంటే స్టోరీ నచ్చితే తీద్దాం బ్రో, అంతే బ్రో. ప్లీజ్ బ్రో, ఏమనుకోకు బ్రో, ప్లీజ్
మీరు నిజంగా చాలా ఇబ్బంది పెడుతున్నారు బ్రో.
బ్రో. మీకు నచ్చితేనే తీద్దాం బ్రో, చాలా లాంగ్ నుంచి వచ్చిన బ్రో, మీ నేమ్స్ కూడా వేయం bro, please bro, please bro.
Okay bro.
Bro ఒక చిన్న రిక్వెస్ట్ బ్రో, మీరు చెప్తుంటే మిమ్మల్ని చూసినా కాబట్టి మిమ్మల్ని ఊహించుకోగలను బ్రో, కానీ మీ గర్ల్ ఫ్రెండే నేను చూడలేదు కదా బ్రో, ఒక చిన్న పిక్ ఉంటే చూపిస్తారా?
ఇట్లా తెలియని అమ్మాయిని చూడడం కరెక్టా?
కరెక్టే కాదు, కానీ ఇంత అందమైన అమ్మాయిని చూడకపోవడం కూడా కరెక్ట్ కాదు కదా.
ఇలాంటి వాటికేం తక్కువ లేదు.
వావ్, పూలు ఎంత బాగున్నాయి. సూపర్.
నువ్వు నన్నే కదా ఫోటో తీస్తున్నావు?
ఎన్ని వాళ్ళు తీస్తాను అక్కడ పూలు కూడా ఎంత బాగున్నాయో, పూలను తీస్తున్నా.
లేదు, నువ్వు నన్నే తీస్తున్నావు.
ఏమైంది, ఫొటోస్ డిలీట్ చేస్తాను తీసుకున్నావు కదా, మొత్తం చూస్తున్నావు.
సారీ అండి, మీరు నా ఫోటోలు తీసారనుకున్నాను. మీకు ప్రకృతి అంటే ఇష్టమా? చాలా అందంగా తీసారు ఫొటోస్.
ఇన్ని రోజులు ఆ ప్రకృతి అందంగా ఉందనుకున్నా మిమ్మల్ని చూసేంతవరకు, కానీ ఆ ప్రకృతి కంటే మీరే అందంగా ఉన్నారు.
ఇలాంటి మాటలు చెప్పి ఇప్పటిదాకా ఎంతమంది అమ్మాయిలు పడేసిండ్రు?
నా మాటలకు ఒక్క అమ్మాయి పడినా బాగుండు, కానీ ఎవరూ పడలే. అయినా మాటలు చూసి వచ్చే అమ్మాయి మనతో జీవితాంతం ఉండదు, మన మనసుని చూసి వచ్చే అమ్మాయి మనతో జీవితాంతం ఉంటుంది.
నువ్వు ఇప్పటివరకు ఒక్క అమ్మాయిని కూడా ప్రేమించలేదా?
ఏ లేదండి, నా మీదొట్టు ఇప్పటి వరకు నేను ఏ అమ్మాయిని లవ్ చేయలేదు.
మీరు ఎవరిని లవ్ చేస్తే నాకు ఎందుకండి, తీసుకోండి. నాకు ఇంట్లో పని ఉంది, నేను వెళ్ళాలండి.
ఏంటండి మీరు నా చుట్టూ తిరుగుతున్నారు?
గుడి చుట్టూ తిరిగితేనే ఎంతో పుణ్యం వస్తుందంటారు. అలాంటిది నేను దేవతతోనే తిరిగినా ఇంకా నాకు ఎంత పుణ్యం రావాలి?
ఇక్కడ కూడానా? కొబ్బరికాయ మీ నెత్తి మీద కొట్టేంత కోపం వస్తుంది నాకు.
ఎందుకండి కొబ్బరికాయ వేస్ట్? కొబ్బరికాయ నా నెత్తి మీద కొట్టారనుకో నా తలపలికి రక్తం వస్తుంది అంతే.
ఇప్పుడు నీకేం కావాలి?
నా భావాలు నీతో పంచుకోవాలి.
నాతోనే ఎందుకు పంచుకోవాలి మీరు?
బా ఎందుకండి అంత కోపం? నేను చెప్పేది ఒక రెండు నిమిషాలు వినొచ్చు కదా.
సరే చెప్పండి.
ఇక్కడ కాదండి, బయట ప్రశాంతంగా కూర్చుని మాట్లాడుకుందాం రండి.
చెప్పు, అసలు నీ బాధ ఏంటి ఇప్పుడు?
నీకు బాయ్ ఫ్రెండ్ ఉన్నాడా?
ఉన్నాడు, పదిహేను మంది ఉన్నారు. అయితే ఏంటి ఇప్పుడు?
పదిహేను మంది అంటే నేను పదహారు అన్నట్టు.
నీకు పని పాట లేదా?
ఎందుకు లేదు, ఉంది. మిమ్మల్ని లవ్ చేయడమే నా పని.
నువ్వు ఆశలు పెట్టుకోకు. మా పేరెంట్స్ నాకు పెళ్లి సంబంధాలు చూస్తున్నారు.
పేరెంట్స్ సంబంధాలు చూడడం వాళ్ళ పార్ట్, అది తెలిసి కూడా మేము మిమ్మల్ని లవ్ చేయడం మా ఆర్ట్.
ఇయ్యరా నీ భావాలు? గంగలాలు, నేను పోతానా?
ఆమె ఇప్పుడు నన్ను తిరిగి చూసిందనుకో నన్ను లవ్ చేసినట్టే. చూడాలి, చూడు చూడు చూసింది.
మీకు నా సిచ్యువేషన్ తెలియదండి. మా ఇంట్లో చాలా స్ట్రిక్ట్. ఈ జనరేషన్లో అందరు మొబైల్ వాడుతున్నారు, నేను మొబైల్ వాడుతున్నారు మీరు నమ్ముతారా?
ఆహా, మొన్న ఫోన్ తీసుకొచ్చారు కదా, నేను చూడలేదా?
అది మా నాన్నదండి. ఎప్పుడో ఒక్కసారి నేచర్ పిక్స్ కోసం తీసుకుంటాను నేను. ఇప్పుడు మీకు ఓకే చెప్పాను అనుకోండి, మీరు కలవాలనుకుంటారు, మాట్లాడాలనుకుంటారు, బయటికి తీసుకెళ్ళాలనుకుంటారు. కానీ మా పేరెంట్స్ స్ట్రిక్ట్. అప్పుడు మీరు ఏం చేస్తారు? నాకు ఫోన్ కొనిస్తారు. దాన్ని నేను మా వాళ్ళకి తెలియకుండా దొంగచాటుగా వాడతాను. అసలు మా పేరెంట్స్ స్ట్రిక్ట్. ఒకవేళ దొరికాను అనుకోండి, మీకు ప్రాబ్లమే, నాకు ప్రాబ్లమే.
అవునండి, మీరన్నది కూడా నిజమే. సరే ఒక పని చేద్దాం, మీరు రోజు ఇక్కడికి వస్తారు కదా, నేను కూడా ఇక్కడికి వస్తాను. ఇక్కడే మాట్లాడుకుందాం, ఇక్కడే కలుసుకుందాం. మీకు ఏ ప్రాబ్లం ఉండదు, నాకు ఏ ప్రాబ్లం ఉండదు. ఏమంటారు?
అంతేనా?
అంతే అంతే.
కానీ ఆ తర్వాత సినిమాకి వెళ్ళాలి, బయటికి వెళ్ళాలి, పార్క్కి వెళ్ళాలంటే ఊకోను.
ఇది పార్కే కదండి.
మళ్ళీ అదే.
ఓకే ఓకే, ఇక్కడే కలుద్దాం, ఇక్కడే మాట్లాడదాం, మీరు ఏదంటే అదే. అగో మామ, నువ్వు ఎప్పుడు వచ్చావు?
నేను ఎప్పుడు వచ్చేది నీకు కనబడుతుందా? పిల్ల సెట్ అయిందట కదా,
ఏదో మామ అట్లా సెట్ అయింది.
మనం ఏమనుకున్నాం?
మనం ఇద్దరం మంచిగా కలిసి ఉండాలి, పెళ్లి చేసుకోకుండా ఉందాం మామ, మనం బ్రహ్మచారులు లెక్క ఉందాం మామ అని చెప్పినావు. ఇప్పుడు నీకు పిల్లని పటాయించుకున్నావు, కథం, నీ దారి నువ్వు చూసుకుంటున్నావు.
ఏ ఏదో మామ, అప్పుడెప్పుడు అన్న తాగినప్పుడు తాగినా అన్నీ పట్టించుకుంటావా మామ నువ్వు చెప్పు?
తా తాగినప్పుడు అన్నావు మాటలు పట్టించుకుంటావు అంటే ఇప్పుడు నాకెవడి పిల్లని ఇవ్వాలి? ఇప్పుడు నాకు నలభై సంవత్సరాలు వచ్చినాయి ముడ్డి కింద. నీ మాటలు పట్టుకుంటుని నేను చూసుకుంటూ సప్పకుంటుని. ఫోన్ మాట్లాడుతున్నావు కదా, ఇక మాట్లాడుకో.
ఏ అదేం లేదు మామ, ఫోన్ తనకు ఫోన్ లేదు.
ఇక నేను అడుగుతా, నువ్వు గిదే ముచ్చట చెప్తావు, నాకు తెలుసా ముచ్చట, కానీ నువ్వు బాగా బిజీ ఉన్నావు, ఫోన్ మాట్లాడుకో, ఇక నేను పోతాను. కానీ.
బ్రో బ్రో ఒక్క నిమిషం. అమ్మాయి వాళ్ళ పేరెంట్స్ స్ట్రిక్ట్, ఓకే. అమ్మాయి దగ్గర ఫోన్ లేదు, ఓకే. వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గర ఫోన్ ఉండదా బ్రో? ఒక్కసారన్నా ఫోన్ చేయదా బ్రో?
ఫోన్ చేయాలని ఎవరు చెప్పింది బ్రో?
అంటే చేసిందా బ్రో?
ఒకసారి కళ్ళు మూసుకోవా?
ఎందుకు?
ఒక్కసారి మూసుకోవచ్చు కదా.
ఎందుకు
ఇప్పుడు మూసుకుంటావా మూసుకోవా? కళ్ళు మూసుకో
అసలు ఎందుకో చెప్పు.
ప్లీజ్, ఒకసారి మూసుకో కదా.
సరే,
ఇప్పుడు కళ్ళు తెరు. Happy birthday.
ఎందుకు రాజు ఇదంత అవసరమా?
ఏ నువ్వు అనుకునేంత పెద్దదేం కాదులే, దాని గురించి ఆలోచించకు.
Thank you Raju, this is the very beautiful gift to me. నేను ఇది ఎప్పుడు మర్చిపోలేను.
Wow nice bro. మనం ఒక అమ్మాయిని ఇష్టపడితే ఆమె కోసం ఏమైనా చేస్తాం కదా బ్రో.
సుధ నన్ను ఎంత ఇష్టపడ్డదంటే, నేను డిసప్పాయింట్ అయినప్పుడు మా అమ్మ నాకు ఎంత సపోర్ట్గా ఉండేదో సుధ కూడా నాకు అంత సపోర్ట్గా ఉండి నాకు ధైర్యం ఇచ్చేది బ్రో. నేనేమైనా తప్పు చేస్తే మా నాన్న నన్ను ఎలా తిట్టేవాడో సుధ కూడా నన్ను అలానే తిట్టేది బ్రో. ఇవన్నీ పక్కన పెడితే తను ఒక మాట చెప్పింది బ్రో, నేను ఆ మాటను జీవితంలో మర్చిపోలేను.
రాజు, నీకు విషయం చెప్పాలా?
చెప్పు.
ఇప్పటి వరకు నా లైఫ్లో నేను నాలాగా ఉన్నది కేవలం నీతోని మాత్రమే.
ఆ మాట తను చెప్పిందంటే తను నన్ను ఎంత నమ్మింది బ్రో. ఆ నమ్మకాన్ని నేను పోగొట్టుకోవద్దు అనుకున్నా.
వావ్ నైస్ బ్రో, చాలా హ్యాపీగా ఉన్నారు మీరైతే.
అవును బ్రో, అప్పటి వరకు అయితే చాలా హ్యాపీ. కానీ అంత సంతోషంగా ఉండడం ఆ దేవునికి కూడా నచ్చలేదనుకుంటా.
ఏమైంది బ్రో?
ఎందుకు ఇంత లేటు?
చిన్న పని ఉండే అయితే ఎందుకంత కోపంగా ఉన్నావు? ఇలా ఒక్కరోజు లేట్ వచ్చినాక అంత అంత కోపమా?
అందుకు కాదు,
ఏమైంది?
నాకు ఎంఎస్సిలో జర్మనీలో సీట్ వచ్చింది.
Wow, congrats, nice. ఏమైంది?
నాకు వెళ్ళడం ఇష్టం లేదు.
ఎందుకు? ఇంకా నా పిచ్చా? ఇన్ని రోజులు ఎదురు చూసింది దీనికోసమే కదా.
అప్పుడు వెళ్ళబుద్ధి అయింది, కానీ ఇప్పుడు నిన్ను వదిలిపెట్టి మూడు సంవత్సరాలు వెళ్ళాలంటే నా వల్ల కాదు, నేను ఉండలేను.
చూడు, ఒక్కొక్కరికి ఒక్కొక్క కళ ఉంటుంది. ఇప్పుడు నీ కళను నెరవేర్చుకునే అవకాశం నీకు వచ్చింది. నువ్వు వెళ్ళు, నీ కళ నెరవేర్చుకో. నీకోసం మూడు సంవత్సరాలే కాదు, ముప్పై సంవత్సరాలైనా ఎదురు చూస్తూనే ఉంటా. నిజమైన ప్రేమ ఎదురు చూడడంలోనే ఉంటుంది. నువ్వు వెళ్ళి నీ కళ నెరవేర్చుకో. మూడు సంవత్సరాల తర్వాత ప్రతిరోజు ఇక్కడే వచ్చి నీకోసం ఎదురు చూస్తూనే ఉంటా. నువ్వు నా గురించి ఏం భయపడకు.
తను వెళ్ళినప్పటి నుంచి మళ్ళీ ఎప్పుడు కాంటాక్ట్ అవ్వలేదా బ్రో?
తను వెళ్ళిన తర్వాత వన్ మంత్ తర్వాత కాల్ చేసింది బ్రో. రోజు ఫోన్స్ మాట్లాడుకునే వాళ్ళం, రోజు వీడియో కాల్స్ మాట్లాడుకునే వాళ్ళం. అసలు ఎంతసేపు మాట్లాడుకున్నాం అనేది టైం అనేది తెలియలేదు బ్రో మాకు.
వావ్, దూరం ఉండి కూడా మీరు చాలా దగ్గర అయిపోయారు కదా బ్రో.
అవును బ్రో, చాలా దగ్గర అయ్యాం. కానీ ఆ వన్ ఇయర్ తర్వాత ఏమైందో తెలియదు. తన దగ్గర నుంచి ఒక ఫోన్ కానీ మెసేజ్ కానీ రాలేదు.
వన్ ఇయరా? మళ్ళీ నువ్వేం ట్రై చేయలేదా బ్రో?
చాలా ట్రై చేసిన బ్రో, ఎన్నిసార్లు ఫోన్ చేసినా కలవలేదు, ఎన్ని మెసేజ్ చేసినా రిప్లై లేదు.
మరి తర్వాత ఏమైంది బ్రో?
వన్ ఇయర్ నుంచి ప్రతిరోజు ఇక్కడే వచ్చి తను నా కోసం వస్తుందని ఎదురు చూస్తున్నా బ్రో.
వన్ ఇయరా? నీకేమన్నా పిచ్చా బ్రో? బ్రేక్ అయిపోయిన నెల రోజులకే వేరే అమ్మాయిని పట్టుకొని పోయే ఈ జనరేషన్లో వన్ ఇయర్ నుంచి వెయిట్ చేస్తానవా బ్రో? నువ్వు గ్రేట్ బ్రో.
తను నాకు మాట ఇచ్చింది బ్రో, తను తప్పకుండా నా కోసం ఎప్పుడో ఒకరోజు ఇక్కడికి వస్తుంది.
హలో చెప్పరా. నేను ఈ వీక్లో వస్తా మంచిర్యాలు, నాలోపు సెట్ చేయండి, నేను వచ్చినాక మాట్లాడతాను మంచిర్యాలకి. సరేరా? ఓకే. ఏమైంది ఉన్నట్టు డల్ అయిపోయినా?
ఏం లేదు,
ఏమైంది చెప్పు.
నేను మీ దగ్గర ఒక విషయం దాచాను.
ఏంటది?
ఏంది ఆ అబ్బాయి నువ్వు అంతగా ప్రేమించుకున్నారా? అయినా నాకు ఒకటి అర్థం కాదు, అంతగా ప్రేమించుకున్న వాళ్ళు మనం నన్ను ఎందుకు పెళ్లి చేసుకున్నావు?
కొన్ని రీజన్స్ తెలుసుకొని మార్చేది ఏమీ లేదు.
సరే ఇప్పుడు ఏం చేస్తావు? ఆయన దగ్గరికి వెళ్ళిపోతావా?
ఎప్పుడైతే మిమ్మల్ని పెళ్లి చేసుకున్నానో అప్పుడే ఆ క్షణమే అతన్ని మర్చిపోయాను నేను.
సరే ఇప్పుడు ఇవన్నీ నాకెందుకు చెప్తాను?
ఆ రోజు నుంచెల్లి అతను ఏమైపోయాడన్న చిన్న గిల్టీ నాలో ఉంది. ఇంకా నా కోసం వెయిట్ చేస్తున్నాడేమో అని చిన్న డౌట్. మీరు ఎలాగో మంచాలకి వెళ్తున్నా అన్నారు కదా, ఒక్కసారి అతని గురించి తెలుసుకుంటే నేను కూడా ప్రశాంతంగా ఉంటా.
నువ్వే వెళ్ళి చెప్పొచ్చు కదా.
నా మొహం అతనికి చూపించలేను. Thanks నన్ను ఇంకా ఏ క్వశ్చన్లు అడగనందుకు.
ప్రతి ఒక్కరికి పాస్ట్ ఉంటుంది, పాస్ట్ ఉందని ప్రజెంట్ని జడ్జ్ చేయలేము కదా.
ఇది బ్రో నా స్టోరీ.
చాలా బాగుంది బ్రో, చాలా బాధగా కూడా ఉంది. ఎనీవే ఆ అమ్మాయి నీ లైఫ్లోకి మళ్ళీ రావాలని కోరుకుంటున్నా బ్రో. ఇంకా నేను వెళ్ళొస్తా bro.
Okay bro, నీకు కూడా all the best bro, success కావాలని కోరుకుంటున్నా.
Thank you bro. హలో, నువ్వు చెప్పిన రాజు ఆరు నెలల కిందట వరకు వచ్చిండట, తనకి ఇప్పుడు పెళ్ళి అయిపోయిందట. ఇక్కడ వాళ్ళని అడిగితే చెప్పారు. నీకు కూడా తను హ్యాపీగా ఉండడమే కదా కావాల్సింది, ఇప్పుడు నువ్వు కూడా హ్యాపీ కదా. సరే నేను ఇంటికి వస్తున్నా. సరే బాయ్.
నువ్వెక్కడున్నా హ్యాపీగా ఉండడమే నాకు కావాలి. రాము, తనని బాగా చూసుకో.